అందరికి చెప్పేం నేను రాజేష్ మహాసన్ వెల్కమ్ టు మహాసన్ మీడియా కల్పించే కార్యక్రమం చేసే వాళ్ళు కూడా మనకు అన్ఫార్చునేట్ గా మనకు ఎక్కువే ఇటువంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తా ఉంటాం మీరు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నారు ఇక్కడ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ప్రజలందరూ కూడా దీన్ని చూస్తా ఉన్నాను ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని కొడతా చెప్పండి ఏ ప్రభుత్వం అయినా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాల పాలన చేసి ఐదు సంవత్సరాలలో ప్రజలకు చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ నోట్ దిస్ పాయింట్ మా చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ రెండు ఒకటే అర్థం కన్నడ అలా రాశాడు అన్న చదివేసులో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని కానీ ప్రతిపక్షం నమ్మితే ప్రతిపక్షం నమ్మితే నిజంగా నమ్మితే చెప్పన నిజలేపుతో అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఒకటండి చెప్పండి కొట్టండి అన్నకి హ్యాపీ కదా చప్పట్లు కొట్టాల్సిందే అంటే అన్నయ్య ఏమి అంటాడు నిజంగా అధికార పక్షం మంచి చేయలేదని కానీ చెడు చేసిందని కానీ మేనిఫెస్టోలో ఏమి చేయలేదని కానీ ఉంటే మీ ప్రతిపక్షాలు మీరు ఆ అవన్నీ మేము చేసినట్టే కదా అంటున్నాడు మరి నువ్వే అన్నావు కదన్న చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు ఆయన ఏం సరే పరిపాలించలేదు అన్నావు కదా మరి ఆయన ఏమి పరిపాలించలేనప్పుడు ఆయన మేనిఫెస్టోలో ఏమి చేయనప్పుడు నువ్వు ఎందుకన్నా మరి అన్ని వేల కిలోమీటర్లు ఇంటింటికి తిరిగి ఓట్లు ఎడుకున్న ఎందుకు ఎందుకంటే నువ్వే గెలిచిస్తావు కదా జనాలు నిన్నే వస్తారు కదా మరి నువ్వు ఎందుకు తిరిగి అన్ని డ్రామాలు ఎందుకు చేసావు కోడికెత్తి డ్రామా ఎందుకు ఆడువు గొడ్డల పోటు డ్రామా ఎందుకు ఆడువు ఇవన్నీ కూడా లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు ఎందుకు చేసావు ఒకసారి మనం ఎదుటి వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్రశ్నిస్తారు కదా పోని ఓకే గత మొదలు పోనీ ఇప్పటికే వద్దాం నిజంగా నువ్వు మేనిఫెస్టోలో నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ చేసేసి ఉంటే నిజంగా ప్రజలందరి ఇళ్ళకి నువ్వు మంచి చేసేసి ఉంటే ఎందుకన్నా మరి గడప గడపకి పంపిస్తున్నాయి ఎందుకు జనాల్ని గడప గడపకి పంపించాల్సిన పనే ఉంది ఇప్పుడు ఎందుకు మీటింగ్లు పెట్టి పనే ఉంది ఎందుకు ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతున్నావు ఎందుకు దొంగోట్లు నమోదు చేయించావు ఎందుకు ఎందుకు ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లో టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఓట్లు ఇప్పించావు వాలంటీర్లతో ఎందుకు ఈ రోజున జడ్పీసీఈఓతో పాటు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఒక కలెక్టర్ కూడా సస్పెండ్ నీ వల్ల దొంగ నోట్లు నమోదు చేయించి మరి ఎందుకు దొంగ నోట్లు నమోదు చేయించావు నువ్వు నైంటీ నైన్ పర్సెంట్ చేసేసావు కదా ప్రతి ఇంటికి మంచి పంపించేవా కదా ఎందుకు భయపడుతున్నావు మరి ఎందుకు శబ్దం అనే ఓ మీటింగ్ పెట్టి దానికి ప్రజల్ని మూడు వందల రూపాయలు ఇచ్చి బస్సుల్ని ప్రైవేట్ బస్సుల్ని ఆర్టీసీ బస్సుల్ని ఎంగేజ్ చేసి ఓ బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి అది జాలదన్నట్టు మళ్ళీ ఆ ఉపాధాన్ని మత్రయించి ఎందుకు జనాన్ని తరలిస్తున్నావు పోలీసులను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నావు ఇప్పటికింకా ఏ మీడియాతో ప్రెస్ మీట్ పెట్టుకున్నా ఎందుకు దాక్కుని దాక్కుని తిరుగుతున్నావు ఎందుకు పరదాలు కట్టుకుని తిరుగుతున్నావు ఎందుకు చెట్లు నరికించి తిరుగుతున్నావు ఎందుకు నీకు మళ్ళీ ప్రత్యేకమైన సెక్యూరిటీ మూడు అసలు కోట్లతో మళ్ళీ ప్రత్యేకమైన సెక్యూరిటీ ఎందుకు పెట్టించుకున్నావు జనంలో కొద్ది కొడతారని ఎందుకు భయపడుతున్నావు ప్రతిపక్ష నాయకులు చేసే మీటింగుల్లో మీ వాళ్ళు పంపించి ఎందుకు గొడవలు చేస్తున్నావు ఈ టీడీపీ జనసేన కూటమిని చెడగొట్టాలని ఎందుకు పుల్లాలు పెడుతున్నావు అసలు నువ్వు నిజంగా ఎంత పోటుగాడివే మంచి చేస్తావు ఎవరు అలా కొద్ది నీకెందుకు అలా కలిసి వస్తే నీకెందుకు వీడివిడికొత్తే నీకే నువ్వు పొడిచే లాగించావు కదా రాష్ట్రాన్ని అందరూ నీకే ఓటెస్తారన్నప్పుడు మాటి మాటికి దమ్ముంటే చింగిల్గా రెడ్డి దమ్ముంటే చింగిల్గా రెండి ఎందుకు భయపడుతున్నావు మరి ఏంటన్నాయా మరి ఇలాంటివి నువ్వు ఇలా చేస్తుంటే మరి నేను ఇలా చెప్పాల్సి వస్తుంది కదా ప్రజలకి అదే ఓకే నీకు కొన్ని ప్లాట్ఫామ్స్ ఎక్కువ ఉన్నాయి కానీ జనాల్లో ఎక్కువ వెళ్ళగలుగుతున్నావు నాలాంటి వాడు మాటలు లక్షల్లో చూసేస్తానని భయపడి రిపోర్ట్లు కొట్టించడం ఛానల్ నాపేయటం మాట్లాడిన మనల్ని ఏకమైతే నీకు వచ్చింది నొప్పి అధ్యక్ష నువ్వు పులవమని జనా రంజకంగా పరిపాలించావు కదా నువ్వు గెలిచి చెప్తావు కదా ఎవరేకమైతే నీకెందుకు అధ్యక్ష ఎందుకే అధ్యక్ష ప్రతి పదే అదే మాట నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు ఏబిఎన్ టీవీ ఫైవ్ ఈటీవీ ఎందుకన్నా మరి పదే పదే చెప్తావు ఎందుకు ఎలాగ ప్రజలు నువ్వు మంచి కదా ధైర్యంగా పడుకో ఇంట్లో ఎందు భయపడుతున్నావు ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద పెళ్ళిళ్ళు మేము మాడతావు చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులో జైల్లో పెట్టించాలనుకుంటావు లోకేష్ గారి మీద తప్పుడు కేజీలు జైల్లో పెట్టించాలనుకుంటావు నీలాంటి వాళ్ళని ప్రశ్నించే సామాన్యులు మా లాంటి వాళ్ళ మీద ఒప్పై కేజీలు ఎందుకు భయపడుతున్నావు ఎందుకు దీని అంటారన్న మేకపోతు గాంభీర్యం అని లోపలంతా వణుకుపోయి తడిచిపోతూ ఉంటుంది కానీ పైకి మాత్రం పై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఏంటన్న ఈ యాక్టింగ్ చూసావా జారీ డబుల్ యాక్టింగ్ అన్నట్టు అతను కూడా ఎత్తా డబల్ యాక్టింగ్ జాతీయ పార్టీతో కూడా ప్రత్యక్షంగా ఒకరితోను మరొకరితోను అన్న నీకు అసలు కనీసం ఆవగించగ్గు అనిపించదన్న ఆ మల్లం అనమాట అన్నా అంటున్నా కాదే మామూలు వరుసకైతే మేనాలండి నీకు నువ్వు చెప్పిన వరుసే ఓకే కదా మామ జగన్ మామ అవగింది అంత సిగ్గిదా ఇది కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో ఉందా అనధికారికంగా ఎవరున్నారు మామ పొత్తులో డైరెక్ట్గా అనధికార పొత్తులో బీజేపీతో కొనసాగే వాళ్ళు ఎవరు ఎవరు ప్రత్యేక హోదాని తాకట్టు పెట్టారు ఎందుకు అడగలేదు ప్రత్యేక హోదాను ఇప్పటిదాకా పోలవరాన్ని ఎందుకు తాకట్టు పెట్టావు రైల్వే జోన్ ఎందుకు పెట్టావు ఈ రాష్ట్రానికి రావాల్సిన ఏ బెనిఫిట్ ఎందుకు అడగట్లేదు నువ్వు అడక్కపోగా బీజేపీ పెట్టిన ప్రతి బిల్లుకి ఎందుకు కొట్టేశావు మోడీ గారు వస్తాం అంటే కాళ్ళని తాకటానికి నువ్వు చేసే విశ్వ ప్రయత్నం ఎందుకు అలాంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారు పొద్దు పెట్టుకున్నారని మరి అసెంబ్లీ సాక్షి ఎలాంటి అబద్ధాలు ఆ జనాలందరూ చూస్తారు కదా జగనన్న జనాలందరూ చూశారు కదా నువ్వు చేసే మొత్తం అన్ని పెర్ఫార్మెన్స్లు నవరస నటన సార్వభౌమ నీ నవరసాలు పండించి నీ జనాలు చూస్తారు కదా మళ్ళీ ఇంకా ఎవరిని మోసం చేయడానికి ప్రజలు అర్థం చేసుకోవాలి ఇది జగన్ అన్న అంటున్నారు అండి జగన్ అన్నటండి బీజేపీతో లేరటండి బీజేపీ ఏమి చేయబోని రాష్ట్రానికి ఏమీ అడగకుండా లేటట్టండి నేను బీజేపీని అంటలే జగన్ అన్న డబల్ యాక్టింగ్ చెప్తున్నాను ఆయన చేసిందంతా చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది అనే దాన్ని జనాల మైండ్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు మరి తప్పు కదండి అది కా కనీసం ఇంకతో ఉన్నవాళ్ళు ఆలోచించాలి కదా అధికారంలో ఉన్నది ఈయన ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన ఏ ఒక్క మంచి జరగలేదు జరగకపోవడానికి కారణం కేంద్రం తప్పు కాదు ఈయన అడగడు ఈయన ఎంతసేపు అడిగినా మా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చెయ్యండి ఎంతసేపు అడిగినా నా బెయిల్ క్యాన్సిల్ చేయకండి ఎంతసేపు అడిగినా నేను కోర్టుకి వెళ్ళకుండా నాకు ఎలాగోలా పర్మిషన్ ఇప్పించండి ఇవి తప్ప ఈ రాష్ట్రానికి ఉపయోగపడి ఏమన్నా అడిగాడా అడిగినట్టు ఎక్కడైనా ఆధారం ఉందా ఆలోచించండి సార్ ఏమర చెప్పుకుంటూ పోతుంటే ఇన్ని వాళ్ళకి కొంచెం సరే ఏదండి జాతీయ పార్టీలతో కూడా దిక్ష అవగాహన కుదుర్చుకొని అవగాహన కుదుర్చుకొని కుట్రలతో ఎక్కువ దక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఈ రోజు మన ప్రతిపక్షం ఉందంటే దాని అర్థం ఏమిటి అధ్యక్ష అన్నా స్కూల్లో పిల్లడు ఎల్కేజీ పిల్లడు యూకేజీ పిల్లడు కూడా మరీ అంత అలా చిన్న చిన్న మాటలు కూడా చూస్తాదు ఎవరన్న పరువు తగ్గించుకోవడానికి ఆ సపోర్ట్ చేశాడు మరీ దేడని ఎంత దారుణం ఇంత డమ్మి రబ్బర్ స్టాంప్ అయిపోయాడు అన్న నువ్వు ప్రతి ముక్క చూసి చదవాలా ఆ పేపర్ కానీ తీసే తీయడానికి పరిస్థితి ఇక అంధకారమే ఇంకా నీకు ఇక ఒక మన అంటే అందులో నేను విమర్శించడం కాదు కానీ అందులో అయిపోయినట్టేంక ఇలా ఇలాగంటేమో ఇంకా ఆ పేపర్ కానీ ఎవడంతో పట్టు పారిపోయేంటే అని ఎంత కష్టం వచ్చిందన్న నీకు నిజంగా ప్రతి చిన్న మాట చూసి చదవటమే అప్పుడు అలాగా వచ్చాడు ఏంటన్నా బాబు నువ్వు ముఖ్యమంత్రి అన్నా న్యూస్ రీడర్లు కూడా అంతకుముందు పేపర్లు చూసి చదివేవారు ఇప్పుడు వాళ్ళే టెక్నాలజీ మార్చేసారు ఎదరు స్క్రీన్ పెట్టుకుని కిందకు చూసి చదువుతున్నాడు కాకుండా ఇలా ఎదురు చూసి వాళ్ళు ఒక న్యూస్ రీడరే తను మార్చుకున్నప్పుడు కనీసం ఇది రాత్రి అయినా కూర్చుని కొంచెం బట్టి పట్టవచ్చు కదా బట్టి పడ్డానికి ఏమో చదువు రాదు ఏదైనా చదవాలంటే కొంచెం చదువు జ్ఞానం కొంచెం బుర్ర ఉండాలి అయ్యేమో మనకి ఇవ్వలేదాయ దేవుడు ఎంతసేపు చూసినా డబ్బులు లెక్క కూడదు మనకి ఇంకోటి రాదాయే